Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అది ఏం లేదులే అఖిల, నీ షాపింగ్ నువ్వు చేస్తూ ఉండు, నాకు చిన్న పని ఉంది, నేను వెంటనే వస్తాను, నీకు కావలసినవి నీకు నచ్చినవి అన్నీ తీసుకో, ఎటువంటి అబ్జెక్షన్ లేదు అని చెప్పి ఆమె మాట్లాడుతున్న మాటను కూడా పట్టించుకోకుండా హిరణ్య ఎక్కడికి వెళ్ళిపోయిందా అని ఆలోచిస్తూ హిరణ్య కోసమే ఆ షాపింగ్ మాల్ అంతా కూడా వెతుకుతూ ఉన్నాడు ఆదిత్య. పావని హిరణ్య ఇద్దరు షాపింగ్ కంప్లీట్ చేసుకుని బయటకు వెళ్తున్నప్పుడే ఆదిత్య హిరణ్యని చూసి వదిన అని హిరణ్యకు వినిపించే విధంగా గట్టిగా కేక వేసి మరీ హిరణ్యను పిలిచాడు. అక్కడ ఉన్న చాలామంది జనం అందరూ కూడా ఆదిత్య పిలుపుకి ఆదిత్య వైపు వెనక్కి తిరిగి చూశారు. అలానే హిరణ్య కూడా వెనక్కి తిరిగి చూసి అక్కడ తన వైపే చూస్తూ పిలుస్తూ కనిపిస్తున్న ఆదిత్యని చూసి ఒక్క క్షణం కూడా అక్కడ ఉండకుండా పావనిని తీసుకుని ఆ షాపింగ్ మాల్ నుంచి బయటకు వచ్చేసింది. పావని షాపింగ్ గురించి ఏదో మాట్లాడుతూ ఉండటంతో వెనక వదిన అని ఆదిత్య పిలవటం, హిరణ్య వెనక్కి తిరిగి ఆదిత్యని చూసి కంగారు పడటం ఏదీ కూడా పావని గమనించలేదు. తన మాటల్లో తాను బిజీగా ఉంది. హిరణ్య ఆదిత్యని చూసి కూడా తప్పించుకుని వెళ్ళటం చూసిన ఆదిత్య మనసులో ఒక చిన్న బాధ. ఎందుకు వదిన నన్ను చూసి కూడా అలా తప్పించుకుని వెళ్ళిపోతున్నావు? నన్ను కలవాలి అని నీకు అనిపించటం లేదా? ఎలాగైనా సరే నేను ఈరోజు వదినని కలవాలి అని పరిగెడుతున్న ఆదిత్యకి హిరణ్య మిస్ అయ్యింది. బయటకు వచ్చి చూస్తే ఎక్కడా కూడా హిరణ్య తనకి కనిపించలేదు. వదిన బెంగళూరులోనే ఉంది. ఇన్ని రోజులు నేను వదినని చూడలేకపోయానే, కానీ ఇప్పుడు వదిన షాపింగ్ మాల్లో కనిపించింది. నన్ను తప్పించుకొని వెళ్తుంది ఎందుకని? నన్ను తప్పించుకొని వెళ్లాల్సిన అవసరం వదినకి ఏముంది? అన్నయ్య మీద ఉన్న కోపం నా మీద చూపిస్తుందా అని అనుకుంటూ ఆలోచిస్తూనే అఖిల దగ్గరకు వచ్చాడు. ఏమైంది ఇలా కంగారు పడుతూ షాపింగ్ మాల్ అంతా తిరిగేస్తున్నావు అని అడిగింది అఖిల. అది ఏం లేదులే, నీ షాపింగ్ కంప్లీట్ అయిపోతే ఇక మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని ఆదిత్య చెప్పటంతో, నా షాపింగ్ ఎప్పుడో కంప్లీట్ అయిపోయింది, నువ్వు ఎప్పుడు వస్తావా అని చూస్తున్నాను అని అఖిల అన్నది. అలా ఇద్దరు కూడా ఆ షాపింగ్ మాల్ నుంచి బయటకు వచ్చారు. హరీష్కి అలేఖ్య తనని ప్రేమిస్తుంది అని తెలిసి ఆమెకు ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. నువ్వు ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేయమంటే నేను అన్ని సంవత్సరాలు నీకోసం వెయిట్ చేస్తూనే ఉంటాను అని అలేఖ్య తనతో చెప్పిన మాట విని తనకు ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాలేదు. అదే విషయం గురించి ఆఫీస్లో కూడా వర్క్ చేయటం కూడా మానేసి ఆలోచిస్తున్న అతని దగ్గరకు సిరి వచ్చి, ఏంటి హరీష్ గారు దేని గురించి ఆలోచిస్తున్నారు, మన పెళ్లి గురించేనా అని అడిగింది.
మన పెళ్ళి గురించి అంటే అవును కాదు అని చెప్పే సిచ్యువేషన్లో నేను లేనులే, కానీ నేను ఆలోచించే విషయం నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు అంటూ తన ఇంటిలో జరిగిన విషయం అంతా కూడా సిరికి వివరంగా చెప్పాడు. అవునా? కానీ నాకు ఈ విషయం అమ్మ చెప్పలేదే. మీరు ఫోన్ చేస్తే వెంటనే నన్ను తిట్టడానికైనా సరే ఈ విషయం నాకు చెప్పేదే, కానీ చెప్పలేదు ఏంటబ్బా అని బుగ్గన వేలు పెట్టుకొని ఆలోచిస్తూ, అయినా ఏముందిలేండి, అమ్మాయి మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అంటుంది. సంవత్సరం తర్వాత మీ ఇష్ట ప్రకారమే మిమ్మల్ని పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకుంటుంది. ఇక మీరెందుకు ఒప్పుకోవటం లేదు అని అడిగింది సిరి. అంటే సిరి ఏమో ఎలా చెప్పాలో నాకే తెలియటం లేదు. తనని వద్దు అని రిజెక్ట్ చేయటానికి కూడా నా దగ్గర ఒక్కటంటే ఒక్క కారణం కూడా లేదు. ఎస్ చెప్పడానికి ఆలోచిస్తున్నాను అని అన్నాడు హరీష్. హరీష్ పక్కనే ఉన్న చైర్లో సిరి కూర్చుంటూ, నేను ఇలా మాట్లాడుతున్నాను అని మీరు ఏమీ అనుకోవద్దు హరీష్ గారు అంటూ హరీష్ చేతులని తన చేతుల మీద తీసుకొని, హిరణ్య మీ జీవితంలో పాస్ట్, ఇక మీరు చెప్తున్న అమ్మాయి మీ జీవితంలోకి ఫ్యూచర్గా వస్తుంది. మీరు మీ ఫ్యూచర్ గురించి ఆలోచించాలి, పాస్ట్ గురించి మర్చిపోవాలి. మీరే అంటున్నారు కదా హిరణ్య గురించి తనకు మొత్తం తెలుసు అని. మీ గురించి పూర్తిగా తెలిసిన అమ్మాయి అయితే మిమ్మల్ని బాగా చూసుకుంటుంది కదా. అలానే ఫ్యూచర్లో కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం రాదు. పెళ్ళి ఆగిపోయింది అంటే అందులో మీ తప్పు ఏమీ లేదు అని కూడా ఆ అమ్మాయికి తెలుసు కదా. ఇంకా ఎన్ని రోజులు అని మీ పేరెంట్స్ని బాధ పెడుతూ ఉంటారు. ఆ రోజు మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని దగ్గరకు వచ్చిన అలేఖ్యను వద్దు అన్నారు అంటే మీ పేరెంట్స్ బలవంతంగా మీకు పెళ్లి చేయటానికి మరొక సంబంధం చూస్తూనే ఉంటారు కదా. ఎవరో ఒకరిని పెళ్లి చేసుకోవాలి. ఆ చేసుకునేది ఏదో మిమ్మల్ని అర్థం చేసుకునే అమ్మాయి అయితే మీ లైఫ్ బాగుంటుంది అని నా అభిప్రాయం. మనం ప్రేమించే వాళ్ళు మనకి దొరకనప్పుడు మనల్ని ప్రేమించే వాళ్ళని మనం దగ్గర చేసుకోవాలి. ఇక ఇంతకు మించి నేనేమీ చెప్పాలి అనుకోవటం లేదు. మీ లైఫ్ మీ ఇష్టం, కానీ మిమ్మల్ని ప్రేమించి వచ్చిన అమ్మాయిని మాత్రం మీరు కాదు అనుకోవద్దు. మీరు ఇష్టపడ్డ వాళ్ళు మీకు దక్కలేదు, కనీసం మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళకైనా మీరు హ్యాపీనెస్ ఇవ్వండి అని చెప్పి అక్కడ నుంచి తన ప్లేస్లోనికి వెళ్ళిపోయింది సిరి. తన పెళ్ళి హరీష్ గారితో అవటం లేదు అని సిరి మనసులో హ్యాపీనెస్, మరోవైపు కౌటిల్య తన ప్రేమను యాక్సెప్ట్ చేస్తే బాగుండు అన్న కోరిక, తన పెళ్ళి కౌటిల్యతో జరుగుతుందా లేదా అన్న ఆలోచన, జరగదేమో అన్న బాధ అన్నీ కలగలిసి సిరిని ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే తల పట్టుకుని కూర్చుంది. అలా ఎప్పటిలా మరో రెండు రోజులు గడిచిపోయాయి.
మరొక రోజు పావని ఆఫీస్కి రాలేదు. ఏంటి ఇది ఆఫీస్కి రాలేదు, ఏమైంది అని పావనికి హిరణ్య ఫోన్ చేసింది. నాకు పెళ్లి చూపులు, ఏం చేస్తాం, నేను పెళ్లి చేసుకునేంత వరకు ఈ పెళ్లి చూపులు ఆగే విధంగా కనిపించటం లేదు అని అన్నది పావని. హిరణ్య పాపం పెళ్లి చూపుల్లో రెడీ అయ్యి కూర్చోవాలి అంటే అది కూడా ఆడపిల్లకు ఒక రకమైన నరకమే అని మనసులో అనుకుని వర్క్లో మునిగిపోయింది. అప్పుడే కౌటిల్య బెంగళూరు వచ్చాడు. అమ్మ కూడా పెళ్లి గురించి తొందర పెడుతుంది. ఇప్పటికే అమ్మ నాకు వన్ మంత్ డెడ్లైన్ పెట్టింది. ట్వంటీ డేస్ ఆల్రెడీ గడిచిపోయాయి. ఈరోజు నా ప్రేమ విషయం గురించి అటో ఇటో తెలుసుకోవాలి. లేదంటే అమ్మ చూసిన అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాల్సి వస్తుందేమో. అమ్మో, అలా అస్సలు జరగకూడదు. హిరణ్య నా ప్రేమను యాక్సెప్ట్ చేస్తే బాగుండు. ఒకవేళ తన మనసులో ఏమైనా చిన్న చిన్న భయాలు కారణాలు చెప్పి నన్ను వద్దు అని చెప్పిన తనని మాత్రం నేను వదులుకోవటానికి సిద్ధంగా లేను. తను నాకు కావాలి అని మనసులోనే అనుకుంటూ తన క్యాబిన్లో కూర్చొని ప్యూన్తో హిరణ్యని తన క్యాబిన్కి పంపించమని చెప్పాడు. ఈ కౌటిల్య గారు ఎప్పుడు వచ్చారు? ఇంతకు ముందు తన లవ్ ప్రపోజల్ గురించి నన్ను అడుగుతుంటే ఏదో ఫోన్ వచ్చింది అని సడన్గా వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఇదిగో ఇప్పుడే రావటం. ఇప్పుడు మరలా ఏం మాట్లాడతారో ఏంటో. ప్రేమ పెళ్ళి అని అంటారా బాబోయ్, అలా అనకుండా ఉంటే బాగుండు అని అనుకుంటూనే హిరణ్య కౌటిల్య క్యాబిన్ లోపలికి అడుగుపెట్టింది. చాలా సీరియస్గా ఉన్న కౌటిల్యని చూసి ఖచ్చితంగా వర్క్ గురించి అయితే మాత్రం కాదు, లవ్ మ్యాటర్ అయితే అబ్బాయిలు ఇంత సీరియస్గా ఉండరు కదా అని మనసులో అనుకొని చెప్పండి సార్ అని నార్మల్గా అన్నది హిరణ్య. నేను కాదు హిరణ్య చెప్పాల్సింది, నువ్వే నాకు చెప్పాలి. నేను చెప్పటానికి ఇక్కడ ఏమీ మిగిల్లేదు. ఇదిగో నేను నీకు లవ్ లెటర్ ఇచ్చి ఇప్పటికీ ఫార్టీ ఫైవ్ డేస్ పైనే అయ్యింది. కానీ నీ నుంచి నాకు ఎటువంటి రిప్లై ఇప్పటి వరకు రాలేదు. ఎస్ are no ఏదో ఒకటి చెప్పేస్తే సరిపోతుంది. నాకు తెలిసి నువ్వు నాకు ఎస్ చెప్తావు అని అనుకుంటున్నాను అని ఆమె ఎస్ చెప్పాలి అని ముందే అంటున్నాడు కౌటిల్య. సార్, మీరు నా గురించి తెలియక ఇలా లవ్ లెటర్ రాశారు అని నాకు అర్థమయ్యింది. తెలిస్తే ఖచ్చితంగా ఇలా లవ్ లెటర్ రాసేవాళ్ళు కాదు అని హిరణ్య మాట్లాడుతుంటే ఆమె మాటలను కౌటిల్య మధ్యలోనే ఆపి, నీ గురించి నేను తెలుసుకోవాలి అనుకుంటే ఎప్పుడో తెలుసుకునేవాడిని. కానీ నేను నీకు I love you చెప్పిన తర్వాత, నువ్వు నన్ను యాక్సెప్ట్ చేసిన తర్వాతే మనం ఒకరి గురించి ఒకరం తెలుసుకోవాలి అని నేను ఇప్పటి వరకు అంటే నాలుగు సంవత్సరాలు గడుస్తున్నా కూడా నీ గురించి నేను తెలుసుకోలేదు.
ఆ విషయాన్ని నేను నాలుగు సంవత్సరాల క్రితమే ఫిక్స్ అయిపోయాను అని అన్నాడు కౌటిల్య. అందుకే ఇప్పటి వరకు నీ గురించి నేను తెలుసుకోలేదు. నిన్ను చూసిన మరుక్షణమే నా మనసులో మాట చెప్పాలి అనుకున్నాను. కానీ అలా ఒక వ్యక్తి సడన్గా వచ్చి నీ ముందు నిలబడి లవ్ అంటూ ప్రపోజ్ చేస్తే నువ్వు భయపడతావో, లేదంటే నేనెవరో నీకు తెలియదు కాబట్టి నువ్వు కొంచెం వైల్డ్గా రియాక్ట్ అవుతావు ఏమో అని నా మనసుకు అనిపించింది. అందుకే నీ ఎదురుకు వచ్చి నా మనసులో ఉన్న ప్రేమను నీకు చెప్పలేకపోయాను. సంవత్సరం తర్వాత చెప్పాలి అనుకున్నాను. కానీ కొన్ని కారణాల వల్ల చెప్పలేకపోయాను. ఇదిగో ఇప్పటికే నా మనసులో ఉన్న ప్రేమ గురించి చెప్పాను. కానీ నువ్వు మాత్రం నా ప్రేమకు నువ్వు ఎటువంటి రియాక్షన్ ఇవ్వటం లేదు. ఎందుకు? ఏమైంది? నోరు తెరిచి ఏది నువ్వు నాకు సమాధానం చెప్పటం లేదు. వర్క్ విషయంలో మాత్రం గలగలా మాట్లాడతావు. ఇప్పుడు ఏమైంది ఆ నోరు? నువ్వు నాకు ఎటువంటి రియాక్షన్ ఇవ్వడం లేదు. ఎందుకు? నేనంటే నీకు ఇష్టం లేదా? నా మీద నీకు ప్రేమ లేదా అని సూటిగానే అడిగాడు కౌటిల్య. అది కాదు సార్ అని హిరణ్య అంటుంటే, ఫస్ట్ నేను చెప్పేది కంప్లీట్గా చెప్పని హిరణ్య, మధ్యలో నువ్వు ఆపొద్దు. నా మనసులో నీ మీద ఎంత ప్రేమ ఉందో నీకు తెలియాలి కదా. నువ్వు ఇలా మధ్యలో ఆపితే నేను నీకు ఎలా చెప్పగలను అని కౌటిల్య మరలా తన ప్రేమ గురించి చెప్పటం స్టార్ట్ చేశాడు. ఆల్రెడీ నేను లెటర్లో రాశాను, మరలా ఇప్పుడు చెప్తున్నాను అని అప్పటి వరకు చైర్లో కూర్చున్నవాడు పైకి లేచి హిరణ్య దగ్గరగా వచ్చి ఆమె పక్కనే ఉన్న సోఫా ఆమెను కూర్చోబెట్టి అతను కూడా ఆమె పక్కనే కూర్చొని ఆమె చేతిని అతడి చేతుల్లోనికి తీసుకొని, ఆ రోజు నీ క్యారెక్టర్ నచ్చి నేను ప్రేమించాను. నీ ఫేస్ ఎలా ఉన్నా సరే నువ్వు ఫ్యూచర్లో నా భార్య అయితే బాగుండు అని మనసులో నేను ఫిక్స్ అయిపోయాను. ఇదిగో ఇప్పుడు నిన్ను చూసిన తర్వాత కూడా నా మనసులో ఆ రోజు కలిగిన ఫీలింగే ఈ రోజు కూడా కలుగుతుంది. ఎప్పటికీ నా మనసులో నీ మీద ఉన్న ఫీలింగ్ మాత్రం మారిపోదు. నా జీవితంలో నువ్వే నా భార్య అని నేను ఫిక్స్ అయిపోయాను. అలానే నువ్వు కూడా ఇప్పుడు నాకు ఎస్ చెప్తే వెంటనే నిన్ను తీసుకొని అమ్మ వాళ్ళ దగ్గరకు వెళ్ళి అమ్మ వాళ్లకు నిన్ను పరిచయం చేసి మన ఇద్దరికి పెళ్లి ముహూర్తాలు పెట్టించేయాలి అనుకుంటున్నాను. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నిన్ను పెళ్లి చేసేసుకొని హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలి అనుకుంటున్నాను అని ఆనందంగా చెప్పాడు కౌటిల్య. హిరణ్య సున్నితంగా కౌటిల్య చేతుల్లో నుంచి తన చేతిని విడిపించుకొని, మీరు నన్ను నాలుగు సంవత్సరాల క్రితం చూసి నా క్యారెక్టర్ నచ్చింది అని చెప్పారు. కానీ నా గురించి పూర్తిగా తెలుసుకొని ఉంటే మీరు ఇప్పుడు నాకు I love you అన్ అన్ చెప్పేవాళ్ళు కాదు. అంతకు మించి ప్రేమ పెళ్ళి అని నా ముందు ప్రపోజల్ పెట్టేవాళ్ళు కాదేమో అని అన్నది హిరణ్య.
ఆల్రెడీ హిరణ్యకి పెళ్ళైపోయిందా? ఇలా మాట్లాడుతుందేంటి అని మనసులో అనుకుంటూ అంతకుమించి అనుమానం కలిగి హిరణ్యని పైనుండి కింద వరకు చూశాడు. ఆమె కాళ్లకు మెట్టలు లేవు, మెడలో తాళి లేదు, పాపిట్లో సింధూరం కూడా లేకపోవటంతో హిరణ్యకు పెళ్ళైతే కాలేదు అని మనసులో రిలాక్స్డ్గా ఫీల్ అయ్యి, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని అడిగాడు కౌటిల్య. తనకు పెళ్ళయ్యిందా లేదా అని అతడు తనని అబ్జర్వ్ చేశాడు అని గమనించిన హిరణ్య ఒక నిట్టూర్పు విడిచి, అది సార్, మీ ప్రేమ గురించి నాకు చెప్పారు, కానీ నా గురించి మీకు తెలియదు కాబట్టి నేనే చెప్తున్నాను. నాకు ఏడు సంవత్సరాల కొడుకు ఉన్నాడు. అతడు కూడా ఇదిగో ఇక్కడ ఈ ఆఫీస్లోనే టేక్ కేర్ బేబీ కేర్ సెంటర్లో ఉంటున్నాడు. కొన్ని కాంప్లికేటెడ్ సిచ్యువేషన్ వల్ల నా కొడుకుని నాతో పాటు ఆఫీస్కి తీసుకుని వస్తున్నాను. ఇంతకు మించి నా గురించి మీకు ఎటువంటి రిప్లై రాదు. ఒకవేళ వచ్చినా కూడా ఘాటుగానే వస్తుంది. నాకు ఒక కొడుకు ఉన్నాడు అంటే మీకు సిచ్యువేషన్ ఏంటి అనేది అర్థమయ్యే ఉంటుంది కదా. నా సిచ్యువేషన్ ఏంటో మీరు అర్థం చేసుకోండి. పదే పదే నేను మీకు చెప్పను. మీరు ప్రేమ పెళ్ళి అని ఎంత చెప్పినా నా నుంచి వచ్చే రిప్లై ఒక్కటే. దానికి మీరు I love you చెప్తే నేను నో అని చెప్పటం. ఇన్ని సంవత్సరాలు నా కోసం వెయిట్ చేసి మీరు చాలా టైం వేస్ట్ చేసుకున్నారు. ఇకపైన అయినా మీరు నా గురించి ఆలోచించి టైం వేస్ట్ చేసుకోకుండా ఒక మంచి అమ్మాయిని పెళ్లి చేసుకొని మీ లైఫ్ పార్ట్నర్గా చూసుకోండి. నా గురించి మర్చిపోండి. అయినా కొడుకు ఉన్న తల్లిని ఎవరూ యాక్సెప్ట్ చేయరు. నాకు కూడా ఇవన్నీ ఇష్టం లేదు. నా గురించి మర్చిపోండి. ఇదే విషయం మీరు నాకు పరిచయమైన ఫస్ట్ రోజే చెప్పి ఉండి ఉంటే ఆ రోజే మీకు నా గురించి క్లారిటీగా తెలిసి ఉండేది. అప్పుడు మీకు ఇంత బాధ ఉండేది కాదేమో. లేట్ చేసి మీ బాధను మీరే తెచ్చుకున్నారు అని నోరు విప్పి చెప్పిన మరుక్షణమే కౌటిల్య ఫేస్ బాధగా మారిపోవటం గమనించింది హిరణ్య. నువ్వు నిజమే చెప్తున్నావా? అబద్ధమేమీ చెప్పటం లేదు కదా? నిజంగానే నీకు ఏడు సంవత్సరాల కొడుకు ఉన్నాడా అని ఆశ్చర్యంగా అడిగాడు కౌటిల్య. అవును సార్, నాకు ఏడు సంవత్సరాల కొడుకు ఉన్నాడు అని అప్పటికే అక్కడ రన్నింగ్ అవుతూ ఉన్న సీసీ ఫుటేజ్ చూసి ఆ సిస్టమ్ దగ్గరకు వెళ్ళి దానికి ముందు రోజు నాలుగు గంటల టైంలో హిరణ్య సూర్య దగ్గరకు వెళ్ళిన ఫుటేజ్ని చూసి ఆ సిస్టమ్ని కౌటిల్య వైపు తిప్పి, ఇది ఇతనే సార్ నా కొడుకు, ఒకసారి మీరే చూడండి, మీకే అర్థమవుతుంది అని సూర్యని కౌటిల్యకు చూపించింది హిరణ్య. హిరణ్యకి కొడుకు ఉన్నాడా అని ఆలోచనలతోనే ఉన్న కౌటిల్య ఆమె నా కొడుకు అంటూ సూర్యని సీసీలో చూపించటంతో తల తిప్పి అక్కడ ఉన్న సూర్యని చూసి ఒక్క నిమిషం అలా ఉండిపోయాడు. ఆ తర్వాత హిరణ్య వైపు చూసి, నువ్వు నిజమే చెప్తున్నావా? లేదంటే నేను నీకు I love you చెప్తున్నాను కాబట్టి ఇలా అబద్ధం చెప్తున్నావా? అంటే నేను నీ వెంట పడకూడదు అని ఇలా నాకు అబద్ధం చెప్పి వదిలించుకోవాలి అనుకుంటున్నావా అని అనుమానంగా అడిగాడు.
లేదు సార్, నేను మీకు అబద్ధం చెప్పటం లేదు. అయినా మీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటి? ఇదేమీ నేను ఒక్కరోజు మీకోసం ఆ బాబుని మీరు I love you చెప్తున్నారు కాబట్టి కొడుకు ఉన్నాడు అని ఏదో అబద్ధం సాక్ష్యం చెప్పి నిరూపించడానికి చేయటం లేదు. ఆ బాబుని నేను చూపించటం లేదు. కావాలి అంటే మీరు పైన టేక్ కేర్ సెంటర్కి వెళ్ళి ఎంక్వైరీ చేయొచ్చు. ప్రతిరోజు నేను నా కొడుకుని అక్కడే వదిలిపెట్టి ఆఫీస్ లోపలికి వస్తున్నాను. ఇక మీరు నా గురించి ఆలోచించొద్దు, ఆలోచించాలి అనుకోవటం కూడా మానేయండి. మరో మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుని హ్యాపీగా మీ లైఫ్ లీడ్ చేయండి అని చెప్పి అక్కడి నుంచి హిరణ్య వెళ్ళిపోయింది. ఇదేంటి ఇలా జరిగింది? హిరణ్యకు పెళ్ళయి ఒక బాబు కూడా ఉన్నాడా? కానీ తనకు పెళ్ళయినట్లుగా మేనేజర్ గారు కూడా నాతో ఇప్పటి వరకు చెప్పలేదే. తన కాలికి మెట్టెలు కనిపించటం లేదు, మెడలో తాళీ లేదు అని ఆలోచిస్తూనే సీసీలో ఇంకా కనిపిస్తూనే ఉన్న హిరణ్య కొడుకుని అలానే చూస్తూ ఉన్నాడు కౌటిల్య. మనసులో బాధ, ఎలాగైనా సరే హిరణ్య తనకి ఎస్ చెప్తుంది, అప్పుడు హిరణ్యని తీసుకుని హైదరాబాద్ వెళ్ళిపోవాలి అని కౌటిల్య మనసులో ఫిక్స్ అయ్యే ఇప్పుడు హిరణ్య దగ్గరకు వచ్చాడు. కానీ ఇక్కడ ఆమె తనకి నో చెప్పలేదు. నో చెప్పే ఆప్షన్ కూడా హిరణ్య కొడుకు తనకు ఇవ్వలేదు అని అర్థమైపోయింది. ఇన్ని సంవత్సరాలు నేను తన గురించి ఆలోచించి టైం వేస్ట్ చేశానా అని బాధపడుతూ బెంగళూరులోనే ఉన్న తన గెస్ట్ హౌస్కి వెళ్ళిపోయాడు కౌటిల్య. అక్కడే హాల్లోనే కూర్చొని కౌటిల్య కోసమే ఎదురుచూస్తూ ఉన్న సిరి, ఈ కౌటిల్య గారు తను ప్రేమించిన అమ్మాయికి I love you చెప్తే అప్పుడు ఆ అమ్మాయి ఎస్ చెప్పేస్తుందా? వాళ్ళిద్దరూ ఓకే అనుకుని హ్యాపీగా లవ్ చేసుకొని పెళ్లి చేసుకుంటుంటే తర్వాత నా పరిస్థితి ఏంటి? నేను అమ్మ చూసిన సంబంధం చేసుకోవాల్సిందేనా? ఇన్ని సంవత్సరాలు నేను కౌటిల్య గారిని ప్రేమించింది దూరం చేసుకోవటానికా? అయినా ప్రేమ అంటే సంతోషాన్ని ఇవ్వాలి, బాధని ఇవ్వకూడదు. నేను కౌటిల్య గారికి సంతోషాన్ని మాత్రమే ఇవ్వాలి అనుకుంటున్నాను. బాధని ఎప్పటికీ కూడా ఆయన దగ్గరకు కూడా దరిచేరనివ్వకూడదు. అందుకని ఇప్పుడు నేను నా గురించి నా స్వార్థం చూసుకునే విధంగా ఆలోచించకూడదు. అతని ప్రేమ సక్సెస్ అవ్వాలి అని ఒకవైపు ఆలోచిస్తూనే మరోవైపు అతని ప్రేమ సక్సెస్ అయితే నా ప్రేమ ఎక్కడ సక్సెస్ అవుతుంది? ఖచ్చితంగా ఫెయిలే అవుతుంది. లేదు, అలా జరగటానికి వీల్లేదు అని ఆలోచిస్తూ ఉండిపోయింది. కరెక్ట్గా అప్పుడే కౌటిల్య తన దగ్గరకు రావటంతో సిరి అతనికి ఎదురు వెళ్ళి మరీ, సార్ మీరు ఒకరే వస్తున్నారేంటి? మీ వెనక మీరు ప్రేమించిన అమ్మాయిని తీసుకుని వస్తాను అన్నారు కదా, ఇప్పుడు తను ఎక్కడ ఉంది? తనని చూడాలి అని నాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. తనని మీతో పాటు తీసుకొని వచ్చారా లేదా అని కౌటిల్య వెనక చూస్తూ వెనక ఎవరైనా అమ్మాయి వస్తుంది ఏమో అని అడిగింది సిరి.